హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీరు తమ్మునేలో చూస్తారు కదా, సగం సగం మాగిన కంపోస్ట్ని వాడొచ్చా వాడకూడదా అంటే చక్కగా వాడుకోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ సగం కంపోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకి సాయిల్ మిక్స్ చేస్తున్నాం కుండీలకి. అయితే ఇప్పుడు మన దగ్గర ఎరువులు ఏమీ లేవు. లేనప్పుడు కూడా మనం సాయిల్ మిక్స్ చేసుకోవచ్చు. అంటే ఇది ఒకటే సరిపోతుందన్న అంటే సరిపోతుంది, కానీ ఇది ఒక్కటితో మనం వదిలేం కదా. సాయిల్ మిక్స్ చేసి మొక్క పెట్టిన తర్వాత ఏవో పోషకాలు ప్రతి వారం ఇస్తూనే ఉంటాం కాబట్టి చక్కగా మనం సాయిల్ మిక్స్ కింద ఈ సగం సగం అయిపోయిన కంపోస్ట్ని ఎరువు కింద వాడుకోవచ్చండి. పశువుల గత్తం అన్నీ వాడతాం కదా, అలాగే వాడుకోవచ్చు. ఇదిగోండి కుండీలన్నీ కూడా నింపడానికి అనమాట. పాత మట్టి అంతా తీసేసామండి. తీసేసి చక్కగాను కొత్త మట్టి నింపుతున్నాం. కొత్త తీగ జాతులు పెట్టుకోవడానికి ఈ విధంగా ఖాళీ చేసి ఒకరోజు ఎండబెట్టేసిన తర్వాత మళ్ళీ సాయిల్ మిక్స్ని ఇందులో నింపి మళ్ళీ విత్తనాలు పెడతానమాట. అందుకు ఈ విధంగా నేనైతే రెడీ చేసుకొని ఆ సాయిల్ మిక్స్ తీసుకొచ్చి ఇందులో వేసి కొత్త విత్తనాలు పెడతాం. ఒక మొక్క ఉండిపోయి చూస్తారు, దాన్ని ఈ విధంగా ఒక పక్కన ఉంచేసామండి. ఇదిగో నెమటోడిస్ కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే కొంచెం ట్రైకోడర్మా ఇవన్నీ వేసి కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ విధంగా తొట్లన్నీ కూడా ఒక్కోసారి మొక్క కాపు అయిపోయిన తర్వాత ఎండబెట్టేస్తామండి. ఎండబెట్టేసి మళ్ళీ సాయిల్ మిక్స్ వేస్తాము. సాయిల్ మిక్స్లో చక్కగా మేమైతే మాత్రం పశువుల ఎరువు ఉంటే పశువుల ఎరువు, మన దగ్గర ఏ ఎరువులు ఉంటాయో కలిపి మిక్సింగ్ చేసి పెట్టేస్తాం తప్ప సాయిల్ మిక్స్కి ఇలా కంపల్సరీ ఇదే ఉండాలి అని నేనైతే పెద్దగా నేను ఆగిపోను, పని ఆపను అనమాట. అంటే ఎందుకు అంటే మన పాత సాయిల్ 5 ఏళ్ళ నుంచి వాడుతున్న సాయిల్, దానికి ఏంటంటే మనం చక్కగా ఆల్రెడీ దానికి అన్ని పోషకాలు ఇచ్చి ఉన్నాం కాబట్టి మంచిగా అది మనకు కోఆపరేట్ చేస్తుంది. కొత్తగా సాయిల్ మిక్స్ చేసే వాళ్ళైతే మాత్రం అన్ని వేయాలి. ఎర్త్వార్మ్స్ చూసారు ఎలా ఉన్నాయో ఇందులో ఎక్కువగాను. కంపోస్ట్లో పురుగులు వస్తాయి అంటారు కదా, అసలు పురుగులు రావండి మాకు, అన్ని ఎర్త్వార్మ్సే వస్తాయి. దీన్ని సాయిల్ మిక్స్ చేసి మంచిగా తొట్లు నింపేద్దామండి. పురుగులు లేని కంపోస్ట్ ఎంత బాగా చేసుకున్నానో మీరు మా వీడియోలో చూస్తూ ఉంటారు కదా. ఈ విధంగా మళ్ళీ అయితే నింపుకున్నామండి చక్కగా. ఇంకా హార్వెస్ట్ చేస్తూ మనం కంపోస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు చక్కగా పొన్నగంటి అండి హార్వెస్ట్. పొన్నగంటి టమాటోస్ చాలా ఉన్నాయి. ఈరోజు ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నామో చూద్దాము. అయితే కంపోస్టు మనం చేసే విధానం చూపించాను కదండి. డ్రమ్ అంతా చక్కగా హోల్స్ పెట్టాలి, కింద కూడా హోల్ పెట్టాలి, లిక్విడ్ ఎప్పటికప్పుడు కింద పడిపోయేలా చూడాలి. అప్పుడు మీకు పురుగులు రావు, స్మెల్ అస్సలు రాదు. చూసారు కదా, మాకు హెల్ప్ చేయడానికి వచ్చిన అతను చేయి పెట్టి మరీ తీస్తున్నాడు. స్మెల్ వస్తే అసలు దగ్గరికి కూడా రారు కదా, పనికి కూడా రారు కదా వాళ్ళు. అందుకని మనం ఏ విధంగా కంపోస్ట్ ఏ విధంగా చేసుకుంటున్నామో నా వీడియోలు మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. చక్కగా హ్యాపీ హ్యాపీగా చేసుకోవచ్చు. మాది పాత సాయిల్ కాబట్టి ప్రతి దానికి ఎరువులు ఇచ్చి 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 అదే పోషకాలు ఇచ్చి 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 మంచిగా ఉంది కాబట్టి ఆ టైంకి ఏది ఉంటే నేను అది సాయిల్ మిక్స్ చేసి పెట్టేస్తాను. తర్వాత మళ్ళీ పశువుల ఎరువు అవన్నీ కూడా మళ్ళీ వేసుకోవచ్చు, పని ఆగకుండా మన పని అయిపోతుంది అనమాట.
కంపోస్ట్ మొత్తం నేను సగం సగం అయింది కూడా మట్టిలో కలిపేస్తే మళ్ళీ మనం అది చక్కగా కలిపిన తర్వాత మట్టిని 3 రోజుల పాటు అలా ఉంచేస్తే మట్టి బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం విత్తనం పెట్టుకోవాలి తప్ప ముందుగా పెట్టకూడదనమాట. ముందు పెట్టేస్తే వేడి వచ్చేస్తుంది, అంతా కలవడానికి కొంచెం టైం పడుతుంది. మనం చూడండి కూరలు ఉప్పు కారం అన్నీ వేసిన వెంటనే కూర తినలేం కదా, దాన్ని కొంచెం మగ్గబెడతాము, కొంచెం సిమ్లో పెడతాము. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చల్లారిన సగం అయిన తర్వాత అప్పుడు కొంచెం అమ్మాయి కూర రెడీ అయింది అనుకుంటాం కదా, అలాగే అనమాట. అందుకు ఆ విధంగా మనం చేసుకుంటూ చక్కగా మళ్ళీ పోషకాలు ఇస్తాము. అయితే సాయిల్ మిక్స్ చేసినట్టు కాదు, నేను అన్నీ సాయం చేయడం వల్ల నేను ఎక్కువగా వీడియో కవర్ చేయడానికి కెమెరా పట్టుకోవడానికి చేతులన్నీ బురద మట్టి ఉందండి. అన్నీ అందులో నేను ఇంకా ఏం వేసానంటే చక్కగా వేపపిండిను ట్రైకోడర్మా సూడోమోనాస్ కొంచెం వేసి మొత్తం మిక్సింగ్ చేసి తొట్లు నింపేసామన్నమాట. ఆ విధంగా నింపి పెట్టేసుకుంటాము. కొన్నాళ్ళకి అసలు నెల రోజుల వరకు ఇంకేమీ ఇవ్వక్కర్లేదండి. ఆ తొట్లు నింపిన తర్వాత ఏమీ ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే ఆ మట్టిలో ఉన్న పోషకాలు అది విత్తనానికి ఆ బలానికి అది సరిపోతుంది. వచ్చేది బేబీ రూట్ వస్తుంది, బేబీ ప్లాంట్ వస్తుంది. ఆ బేబీ ప్లాంట్కి ఆ మట్టిలో ఉన్న బలానికి చాలు. మన సాయిల్ వేసేసిన తర్వాత మళ్ళీ లిక్విడ్స్ ఎక్కువగా ఇచ్చకూడదండి అసలు. నెల రోజుల తర్వాత ఇంక మొక్క పెరుగుతుంది, కాపు దశకు వస్తుంది కదండి, పూత కాత స్టార్ట్ అయిన టైంకి మళ్ళీ అప్పుడు ఏమైనా లిక్విడ్స్ ఇస్తే సరిపోతుంది. ఈలోగా వాటరింగ్ చాలండి. వాటరింగ్ మట్టిలో ఉన్న పోషకాలు చాలు, ఇంకేమీ ఇవ్వకూడదు అనమాట. మట్టి వేసిన పూత కాత వచ్చేంతవరకు కొత్త మట్టిలో పెట్టిన విత్తనానికి అసలు కొత్తదానికి అస్సలు ఏమి పోషకాలు ఇవ్వక్కర్లేదు. ఇక్కడ చూసారా చెట్టు చెమ్మకాయలు హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయి. మొన్నే దీన్ని ప్రూనింగ్ చేశాను కదా, పూత వచ్చి మళ్ళీ కాయలు వస్తుంది. 4 కాయలు వచ్చినా కూడా ఇవి మనం పూర్వకాలం పంట, మంచి ప్రోటీన్ ఫుడ్, చాలా చాలా మంచిది. ఎక్కువ కాపు రాలేదని బాధపడకండి, కొంత వచ్చినా కూడా దాన్ని ఏం చేసుకోవాలో, ఏ వంకాయ కూరలో నిందలు వేసి వండుకుంటాం, బంగాళదుంపలోనూ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దాకా పొన్నగంటి చూశారు కదా, పొన్నగంటి హార్వెస్ట్ అయిపోయిందండి. మంచిగా ఇప్పుడు టమాటోస్ ఎంత ఆనందంగా ఉందంటే ఇవన్నీ కూడా గార్డెన్లో ఇలాంటి వెరైటీస్ ఎప్పుడో ఎక్కడో ఫారిన్లోని యూట్యూబ్లోని తర్వాత ఏవో ఇన్స్టా వీడియోస్లో చూసేదాన్ని. ఇప్పుడు మన గార్డెన్లో పండించుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకొక ఇది ఆరెంజ్ కలరు టమాటోస్, ఇవి ఆరెంజ్ కలరు నిలువు ఓవెల్ షేప్ టమాటోస్ అంటారు వీటిని. ఇవి ఏంటంటే తీయగా ఉంటాయి, పులుపు ఉండదు. ఇవి ఏంటంటే పులుపు డైరెక్ట్గా తినేవచ్చు అనమాట. టమాటా అనగానే పుల్లగానే మనకు అర్థం, కానీ ఇవి మాత్రం స్నాక్, వేరే స్నాక్స్ అంటే ఇవి తినేవన్నమాట. సలాడ్స్ లాగా తినేవి ఇవి, మనం డైరెక్ట్గా తినేవచ్చు, ద్రాక్ష పళ్ళు ఎలా తింటామో అలాగా. ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా మీరు హార్వెస్ట్ చేయడం చూశారు చక్కగాను. మళ్ళీ కూడా మళ్ళీ హార్వెస్ట్ చేస్తున్నాను, కానీ మీకు చూపించకుండా మనసు ఒప్పదు కదా. మధ్య మధ్యలో అయితే మన గార్డెన్ విజిటర్స్ వచ్చినప్పుడు అయితే ఒక్కొక్కరు ఎంతమంది అంతమంది ఒక్కొక్క కాయ టేస్ట్ చూస్తూ ఉంటారు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని ఒక్కొక్కరు ఒక కాయ పట్టుకొని వెళ్తున్నారు. ఎందుకంటే ఒకటే ఇస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు సీడ్ డెవలప్ చేసుకుంటారు, ఒకటి తినడానికి ఒకటి. అలాగే మరి అందరికీ ఉండాలి కదా, మనకు ఉన్నది ఒక్కొక్క మొక్క కదా. అందుకు కొంతమంది ఇంట్రెస్ట్ ఏంటంటే ఒక్కొక్క కాయ పట్టుకొని కూడా వెళ్ళారని, మేము సీడ్ డెవలప్ చేసుకుంటాము అనేసి. అలాగే ఏంటంటే మన సీడ్ మనం డెవలప్ చేసుకోవడానికి చూడాలి తప్ప అన్నీ ప్రతిదీ కొనక్కర్ లేకుండా మనకి ఎక్కడ, నేను ఇలాగేనండి, ఎక్కడ ఎవరైనా కొంచెం కొత్త ప్లాంట్ ఉంది అంటే ఒక చిన్న సీడ్ తెచ్చుకొని దాన్ని డెవలప్ చేసుకోవాలి తప్ప ఈ కాయలు క్రాప్ మనం అడగలేం, అడగకూడదు కదండి. ఈ విధంగా నేనైతే మాత్రం మాకు ఇంట్లోకి వాడుకుంటూ ఇలాగ గార్డెనర్స్కి ఒక్కొక్క పండిస్తున్నాను అనమాట. నేను చూసి ఇది పెద్ద వెరైటీ కూడా ఉంది టమాటో, ఇందులోని పెద్ద రకాలు ఉన్నాయి, మామూలువి ఉన్నాయి. ఇవన్నీను మామూలు టమాటాలు నాకు అంత ఫేమస్ లాగా ఇవి మాత్రం భలే ఫేమస్. మనకి ఏంటంటే అతిథులు అనమాట. అతిథులు మనకు కనువిందు చేసే గార్డెన్లో ఒక మంచి రేర్ కలెక్షన్ టమాటోస్ ఇవి. ఎవరైనా కావాలంటే ఒక్క టమాటో పండు పట్టుకెళ్ళి డెవలప్ చేసుకోండి, ఇస్తాను. అలాగే ఇంకా మిగతావన్నీ కూడాను రకరకాల టమాటాలు ఈ సీజన్లోనే పండుతాయి అనేసి నేనైతే అనుకుని ఎప్పుడు కూడా వింటర్లో కంపల్సరీగా నేను ఇవి పెట్టుకుంటానండి. అంటే అక్టోబర్లో నారు పోసి నవంబర్లో పెట్టేస్తాను, డిసెంబర్ నుంచి క్రాప్ స్టార్ట్ అయిపోతుంది, ఫిబ్రవరి వరకు వస్తూ ఉంటుంది అనమాట. ఇంక మనం ఇచ్చే పోషకాలు బట్టి మార్చి వరకు రావచ్చు. లేదంటే మొక్కలు, టమాటో మొక్కలు చాలా తొందరగా చచ్చిపోతాయండి. అసలు ఏంటో అర్థం కాదు, దానికి లైఫ్ పీరియడ్ తక్కువ అనుకుంటా. ఈ టమాటో చూసారా, చాక్లెట్ టమాటో. ఇది మరీ విచిత్రంగా ఉంటుందండి, చాక్లెట్ కలర్లోని ఓవెల్ షేపు, చాక్లెట్ కలరు. ఇదేమో ఎల్లో చెర్రీ. అలాగే టమాటో మొక్కలు మరి నాకు తెలిసి లైఫ్ తక్కువనే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ నెలలు ఏది ఉండడం లేదు. మనం ఎంత మంచిగా చూసుకున్న దానికి కేరింగ్ అయితే నేను చాలా తీసుకుంటానండి. ఎక్కువ వాటరింగ్ ఇస్తే చచ్చిపోతాయి. అలాగని కొంచెం డ్రై అయినా వాలిపోతాయి, వాడిపోతాయి. అంత సున్నితమైన మొక్కలు అన్నమాట ఇవి. అలా జాగ్రత్తగా మెయింటైన్ చేసినా కూడా చచ్చిపోతూనే ఉంటాయి. అది ఏంటో మరి తెలియదు, దానికి లైఫ్ పీరియడ్ అయితే తక్కువ అనుకుంటున్నాను నేను. మరి లైఫ్ పీరియడే అంతేమో మరి. అయితే మనకు మాత్రం చక్కగా రోజు మంచిగా ఇలా విధంగా వస్తున్నాయి. ఎంత కొంచెం వచ్చినా కూడా మనకు అమూల్యమైన బంగారం, బంగారం కన్నా అమృతమే కదా మనకి ఆహారం. అందుకే నేనైతే ఎంత కొంచెం వచ్చినా చెట్టు ఎలా ఉన్నా కూడా దాన్ని ఎలా సేవ్ చేసి వాడడానికి చూస్తాను. ఇక్కడ 5 లీటర్ల బకెట్లో ఉందండి ఈ టమాటో మొక్క. ఇది మాత్రం ఈ చాక్లెట్ టమాటో ఇందులో వచ్చింది. ఇది ఈ విధంగా ఉంది. సరదా ఇది పండితే ఈ కలర్లోకి వచ్చేస్తుందండి. ఇంత బ్లాక్గా చూసారు చాక్లెట్ కలరు, కొంచెం ఆరెంజ్ షేడ్లోని రకరకాల కలర్స్ అన్నీ చూపిస్తాయి ఇవి మనకి. మనకేంటంటే మనం ఇప్పుడు బట్టలోనే చూస్తుంటాం కదా కలర్స్, చీరల్లోని వాటిలోని. ఈ టమాటోల్లోని ఈ ప్రకృతి అమ్మ మనకి మన తోటలోనే అన్ని రకరకాల కలర్స్ అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇవి ఒక చిన్న చిన్న టమాటో అండి, గుత్తులు గుత్తులుగా కాస్తాయి తప్ప బకెట్లో ఉంది, గుత్తులు గుత్తులుగా కాస్తాయి కానీ చిన్నవే వస్తాయి, పెద్దవి పెరగవు అనమాట. ఇదొక వెరైటీ, ఇది అన్ని రకరకాల వెరైటీస్ కదా చాలానండి. అసలు ఈ గార్డెన్లోకి వచ్చిన తర్వాత ఎన్ని వింతల విశేషాలు మన ఆహారంలో ఉన్నాయో అంత ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట. నాకు చిన్నప్పుడు తెలిసింది ఏంటంటే టమాటాలు మార్కెట్లో కొనుక్కుంటాం, ఏ టమాటా అనుకుంటాం, అది ఒకటంటే టమాటా అంటే ఒకటే, వంగ అంటే ఒకటో రెండు అలా అనుకుంటాం. కానీ కుప్పలు తెప్పలుగా భారతదేశ సంపద బోల్డ్ ఉందండి, వృక్ష సంపద. ఒక్క టమాటాలోనే దగ్గర ఏ 500 రకాల చూడొచ్చు, ఒక్క వంకాయలు 300 ఉన్నాయటండి. కాకపోతే ఇవన్నీ కనుమరుగైపోయి ఏవో కొన్ని జాతులు మనకు అందుబాటులోకి వచ్చాయన్నమాట. తోటకూర కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అసలు అలా అనమాట. అందుకు టమాటాలు ఇవన్నీ కూడా ఒక్కో సంవత్సరం ఒక్కో దగ్గర ఒక్కో సీడ్ దొరుకుతున్నప్పుడు ఈ విధంగా డెవలప్ చేసుకోండి. మీ గార్డెన్లో కూడా మంచి మంచిగా పండించగలరు. లేదు మాకు ఇంకా అసలు ఇంకా ఛాన్సే లేదండి, మేము ఎంప్లాయీస్ ఎవరి గార్డెన్కి వెళ్ళడం అవ్వదు, ఎక్కడ గార్డెన్ మీట్స్కి వెళ్ళడం అవ్వదు అనుకున్నప్పుడు ఇది చూడండి, మరి ఇది మరీ విచిత్రంగా ఉంది కదా, బెలూన్ లాగా ఉంది టమాటా. ఇదైతే అసలు బోరలాగా. ఇది కూడా ఒక చిన్న బకెట్లోనే పెట్టాను, ఒక్కొక్క మొక్క ఒక్కొక్క బకెట్లో పెట్టాను అనమాట, 5 లీటర్ల బకెట్ అలాగా. ఇది మరీ విచిత్రంగా ఆరెంజ్ కలర్లో పండి చక్కగా ఒక బెలూన్ లాగా ఉందన్నమాట. అదే చెప్పాను కదా, ఒక్కొక్క మీకు వెళ్ళడానికి అవ్వదు అనుకున్నప్పుడు మాత్రం చక్కగా ఆన్లైన్లో తెప్పించేసుకోండి. ఆన్లైన్లో ఒక్క సంవత్సరం మీరు తెప్పించుకున్నారు అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మీరే 10 మందికి ఇవ్వగలరు, మీరు మళ్ళీ సీడ్స్ సేవ్ చేసుకోగలరు. అలా అనమాట. అలా ఏదో ఒక విధంగా ఫ్రెండ్స్ ద్వారా గానో, మీటింగ్స్లోనో, లేకపోతే గార్డెన్ విజిట్స్ ద్వారా గానో, లేదంటే మనకి చక్కగా ఆన్లైన్లో ఇప్పుడు అందరికీ అందుబాటు. పూర్వం అయితే మేము కింద గార్డెన్ చేసినప్పుడు అయితే అసలు ఎవరి దగ్గర ఏ మొక్కలు ఉన్నాయా అని వెతుక్కుండేవాళ్ళం అనమాట. అసలు దొరికేవి కాదు, ఏవో పాత పంటలు పండించుకునేవారమే. అలాంటిది మనకి ఆన్లైన్ పుణ్యం అని చాలా దొరకనిదంటే ఏమీ లేదు, అరచేతిలో ప్రపంచం అన్నట్టుగా వచ్చేసింది. ఇక్కడ చెర్రీ టమాటోస్ చూడండి ఎంత బాగా వచ్చాయి, చక్కగా చెట్టు నిండా కాయలు. కాకపోతే డ్రాగన్ ఫ్రూట్ దగ్గర ఉన్నాయి, చాలా జాగ్రత్తగా కొయ్యాలబ్బా. ఏం మనది అశ్రద్ధగా అటు ఇటు చూసుకోసామా కసక్ అంతే. ఇంకా ముళ్ళులు చాలా చిన్నగా ఉంటాయి కానీ చాలా గట్టిగా గుచ్చుకుంటాయండి. నొప్పి కూడా అలాగే ఉంటుంది. ఎలా ఉన్నాయి అరచేతిలో చక్కగా రెడ్ చెర్రీ టమాటోలు. ఇవన్నీ కూడా సలాడ్స్ లాగా తినడానికి చాలా చాలా బాగుంటాయి. చెప్పాను కదా డెవలప్ చేయండి. అయితే ఇంకో విషయం అండి, నాకు కామెంట్స్ అయితే కొంతమంది పెట్టారు, cherry tomato last time video చూసిన వాళ్ళందరూ మాత్రం మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. ఏమనంటే, అమ్మ మీరు చెర్రీ టమాటో వింటర్లోనే అనుకుంటున్నారు కానీ మేము సమ్మర్లో కూడా పండించాము అని అనేసి. అంటే సమ్మర్లో కూడా పండించారంటే ఈ సంవత్సరం నేను ట్రై చేయాలనుకుంటున్నాను, మా వాతావరణానికి అయితే రాదేమో కష్టమేమో అనుకుని నేను పెట్టడం లేదు. ఎందుకంటే విజయనగరంలో చాలా ఎండలు ఎక్కువగా అనిపిస్తుందండి నాకు. స్టార్టింగ్ మాకు రథసప్తమి నుంచే ఇంకా హీట్ అందుకుంది. అలాగే నెక్స్ట్ మాకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా మాకు ఎండలాగే సమ్మర్లాగే అనిపిస్తుంది అనమాట. మధ్య మధ్యలో వర్షాలు పడిన రోజు అమ్మాయి అనుకుంటాం, మళ్ళీ మరుసటి రోజు ఎండకగానే మళ్ళీ ఆ ఎండ వేడి అంతా ఆ ఎండ అంతా అలాగే మాకు హీట్గానే అనిపిస్తుంది అనమాట. అందుకు ఈ సంవత్సరం నేను మళ్ళీ వీటిని విత్తనాలు పోసి మళ్ళీ ఒక 2 కుండీల్లో పెట్టి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దేవుడి దేవుడు సక్సెస్ అయితే చక్క సమ్మర్లో కూడా మనం పండించుకోవచ్చు. ఇటుగా వెళ్తుంటే పలకరించింది చూడండి ఈ లిల్లీ పూలు, ముద్ద లిల్లీ అండి. అసలు ఇది ఎప్పుడు విరబోస్తుందా అని చూస్తున్నాను. పక్కన చేసి స్మెల్ వచ్చి అమ్మ ఇక్కడ లిల్లీ ఉంది కదా అని చూసి ఆగాను అనమాట. ఎంత బాగుందో, మొగ్గలతో రెడీగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కూడా దుంప వెరైటీస్ అన్నీ కూడా సమ్మర్లోని మనకి లిల్లీకి కింద దుంప ఉన్నది కదండి, దుంపే కదా ఉంటుంది. ఈ దుంప వెరైటీస్ అన్నీ కూడా మనకి సమ్మర్లో బాగా వాటికి అంటే వేడి ఉంటుంది కదా సమ్మర్లో, మట్టి వేడెక్కుద్ది, ఆ వేడికి ఇవన్నీ కూడా ఇలాగా వాటికి పూతలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుకే కదా పసుపు ఇవన్నీ కూడా మనం సమ్మర్లోనే మనం ఇదే వేడి ఇది ఇలాగ సమ్మర్ స్టార్ట్ అయ్యేసరికి తీసేస్తాం. మళ్ళీ మా విత్తనం పెట్టుకోవడం కూడా సమ్మర్లోనే పెట్టుకుంటాం కదా.
ఆ విధంగా అనమాట. బ్లూమ్ అయ్యేవన్నీ కూడా సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు సమ్మర్ లిల్లీస్ చాలా మనకి సందడి చేస్తాయండి. ఇప్పుడు దాకా వింటర్ బ్లూమ్సే చూసాం మనం. వింటర్లో ఏం చూసాం? చక్కగా చామంతులు, బంతులు. ఇక నుంచి లిల్లీ వెరైటీసు, మల్లెలు, లిల్లీలు ఇవన్నీ కూడా మనం చక్కగా చూడొచ్చు. ఇలాగా మనకు ఒక్కొక్క సీజన్ని ఒక్కొక్కటి మనకు కనువిందుని, ఆహారాన్ని, మనకు అవసరానికి, మన ఆరోగ్యానికి సంబంధించినవన్నీ కూడా దేవుడు మనకి మంచిగా ప్రకృతి మనకి ఇచ్చింది. ప్రకృతితో కనెక్ట్ అయితే మనిషికి ఇంకా తిరుగుండదండి. అదంతే, ఇంకా అసలు అది జగమెరిగిన సత్యం. ఈ ప్రకృతిని మనం ఎప్పుడైతే వదిలేసామో అప్పుడే మనకి ఇదంతా కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎప్పుడు అంటే ప్రకృతిని మనం వదిలిన తరువాతే. ప్రకృతి కనెక్ట్ అయిన తర్వాత అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే మన ప్రకృతితో కనెక్ట్ అవ్వాలి. మన తోటలు, వనాలు, ఎకరాల కొలది భూములు ఎవరికి ఉంటాయి చెప్పండి? ఎవరికీ ఉండవు కాదు కదా, అందరికీ ఉండవు, ఎవరికో ఉంటాయి. అయితే లేవు అని మనం బాధపడకుండా ప్రకృతిని మనం ఈ విధంగా మన ముంగిట్లోకి తీసుకొచ్చుకునే పద్ధతి ఈ మిద్దె తోట. ఈ మిద్దె తోటలోకి వచ్చిన మా వేలోకి వచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులనే అంటాను నేను. ఎందుకంటే అది ఇలాగ మనకి వ్యవసాయ క్షేత్రంగా మార్చుకున్నాం మన స్లాబ్లన్నీ కూడాను, అందుకు సంతోషం. మిర్చి మొక్క అయితే మంచి మంచిగా వస్తుంది, కానీ అలాగని వదిలేస్తే వదిలేయకూడదు, బలం తగ్గిపోతే ముదురాకులన్నీ తీసేయాలి. కింద ఉన్న ముదురాకులన్నీ తీసేసాను. ఇక్కడ చూడండి అబ్బా, ఒక అమూల్యమైన టమాటా ఒకటి మీకు చూపించబోతున్నాను. ఇది ఎప్పుడో అసలు అక్కడక్కడ కనిపిస్తుంది, ఇప్పుడు పోయింది అసలు విత్తనం అనిపిస్తుంటుంది నాకైతే. కానీ ఇప్పటికీ అక్కడక్కడ పల్లెటూరులో కొంతమంది సేవ్ చేసుకుని ఉంచుకుంటున్నారు. ఇదేనండి దేశవాళీ టమాటా, ఇలా ఉంటుంది అనమాట దేశవాళీ టమాటా. ఇంకా పెద్దదే వస్తుంది. నెక్స్ట్ ఇంకా కాయలన్నా చూస్తాను, దేశవాళీ పెద్దవే వచ్చాయి. ఈ ఫస్ట్ టమాటా ఇది హార్వెస్ట్ చేయడం. ఈ టమాటా మాత్రం చాలా అసలు కలర్ చూడండి ఎలా ఉందో, అసలు ఎంత పెయింట్ వేసినట్టుగా ఎంత మంచి కలరు. అయితే ఇంక నెక్స్ట్ ఇప్పుడు దాకా పొన్నగంటి చూశారు, తర్వాత మంచిగా మనం టమాటాలు అన్ని రకాలు హార్వెస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు నేతి బీర అండి ఈరోజు హార్వెస్ట్. నేతి బీర, నేతి బీర ఈ రెండే కాదు, ఇంకొకటి కూడా ఉంది ఇంకో దగ్గర. అంటే 2-3 పాదులు ఎక్కడికక్కడ పెట్టేస్తూ ఉంటాను కదా, ఎక్కడ ఖాళీ ఉంటే నా చేతిలో ఆ టైంకి ఏ సీడ్ ఉంటే అది ఏ సీజన్లో పెట్టచ్చు అంటే చూసుకొని పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఆ విధంగా నేను ఎక్కడెక్కడ గార్డెన్ అంతా తిరిగితే కానీ మనకు దొరకదు. నెక్స్ట్ హార్వెస్ట్ దొండకాయలు మంచి రెడీగా ఉన్నాయి, ఇంక ఇది కూడా హార్వెస్ట్ చేసేయాలి. కానీ దొండకాయలు ముదరడం లేదండి, ఎక్కువ రోజులు ఉన్నా కూడా కాయ సైజు పెరుగుతుంది కానీ ముదిరిపోవట్లేదు చక్కగాను. ఎందుకంటే నాకు అందుకే ధీమాగా ఉన్నాను. ఇది కూడా నెక్స్ట్ హార్వెస్ట్ రెడీ అన్నాను కదా. ఇక్కడ ఇంకోటి ఉంది, తీసేద్దాం, లేదంటే ఉడతలు తినేయడం కింద పడిపోవడం అవుతుంటుంది. దేశవాళీ వెరైటీస్ అంటే నార్మల్ టమాటా కాదు ఇది, హైబ్రిడ్ వెరైటీ కాదు. అసలు ఇంచుమించు మీరు గార్డెన్లో హైబ్రిడ్ పెట్టకపోవడం చాలా మంచిదండి. ఎందుకంటే ఇంత మనం కష్టపడి చేస్తున్నప్పుడు వీలైనంత వరకు సంపాదించండి చక్కగాను. దేశవాళీ సీడ్ని సంపాదించిన ప్రయత్నం చేయండి. లేనప్పుడు ఎలాగో ఏదో చేస్తాం కానీ ప్రయత్నం మాత్రం ఆపకండి. హైబ్రిడ్ మీరు పండించుకున్నా కూడా దేశవాళీ కోసం వేట ఆపకుండా టమాటా అవ్వచ్చు, వంగ అవ్వచ్చు, బీర అవ్వచ్చు, ఏదైనా కూడా ట్రై చేస్తుంటే ఎప్పటికప్పుడు మనకు దొరుకుతూనే ఉంటుంది, దొరకకుండా ఉండదు.
మీరు ప్రయత్నం మాత్రం ఆపకుండా చేస్తే చాలు. అయితే ఇంకో హార్వెస్ట్ అనుకు ఇదిగో నేతి బీర ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఇక్కడ బకెట్లో ఒకటి పెట్టారు, ఒక బకెట్ ఖాళీగా ఉందని. ఇది ఒకటి, ఇది తెల్ల నేతి బీర. నేతి బీరలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయండి అసలు. ఈ వెరైటీస్ గురించి మర్చిపోతుంది. లాంగ్ గ్రీన్ ఒకటి ఉంటుంది, మామూలు గ్రీన్ ఒకటి ఉంటుంది. ఇందులో మీకు చూడండి, ఇదిగోండి రెండు ఒక కలర్లో ఉంటాయి, ఇది ఒకటి ఈ కలర్లో ఉంది. ఒక్కొక్క సీడ్ ఒక్కొక్కలాగా ఎన్ని రకాల సీడ్స్ ఉన్నాయి. టేస్ట్ మాత్రం ఇంచుమించుగానే ఉంటుందండి. ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో ఇదండి. చక్కగానే హార్వెస్ట్ ఎంత బాగుంది కదా. ఇన్ని రకాల టమాటాలు అయితే మాత్రం నాకు చాలా వింత విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. మంచి మంచి నేతి బీర, దేశవాళీ టమాటాలు, అలాగే పొన్నగంటి. ఇదండి ఈరోజు వీడియో. చక్కగా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి కొంతమంది మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.